అమ్మాను పిలువ మనకు ఆడవిల్లా, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, రేపు రేపాటి కల్లా మన బిడ్డనే నాదా ఏ ఊరి కన్నా ఇచ్చి పెళ్లి ఎత్తే నాదా
నేను కాదు ఎవడన్నా వాడుతుంటారా?
మనకో బిడ్డుంటే
దాని పరిచయం ఏడవా ఎవరన్నా ఇక్కడ ఎమ్మెడ తోలిపోయింది
ఆ బిడ్డను రేపటి కల్లా ఏ ఊరి కన్నా ఇచ్చి మన బిడ్డకు పెళ్లి చేసినాడు.
మీరు ఎమ్మెల్యే ఇక్కడ ఇక్కడ ఉండకపోతే
ఆ బిడ్డ అవ్వగారి ఇల్లు వదిలి అత్తగారి ఇంటికాడ బతుకంగా మన మోకాళ్ళు ముందడికాయి మొగు చేతులు ఎనకకాయి
నడిచిపోతాండా?
ఏం చెప్తారా
కాడాంచెల వాడి మన ప్రాణం వెళ్ళిపోతే మన సావు మతలావు అత్తగారింటి కాడ ఉన్న బిడ్డకి ఏర్పాటయినాడు. గొడలు సీత పట్టుకోని పత్తి గెలవైన కన్నో పొలం కోయైన కన్నో మన బిడ్డకి ఏర్పాటైతే మా అవ్వ ప్రాణం పోయింది, మా నాయన ప్రాణం పోయిందని
కొంచెం పరిచయం ఎవరైనా రమ్మను అని పొమ్మన్నాను నేను ఆయనని.
ఈ ఆ కొడలాడ వారేసి మన బిడ్డో కొంకాడ వారేసి ఓనాదా అవ్వరా అవ్వరావేనా అవ్వా నాయన నన్ను అన్న తండ్రి నాయన గుల్లడు వేగుల్ల నన్ను అన్నరారే గిద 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 ఇంటి గురి కత్తి బిడ్డ చేతుల 10 రూపాయలు లేకపోతే దబా దబా పక్కింటి గురికి పక్కింటి ఎవ్వరు అవ్వానా అయ్యే కాలం వేసిరాట రేపు కూలిగైకిలు వేసి నీ అప్పు తీర్పుకుంటానా అని 100 రూపాయలు అప్పడుకోని బిడ్డ ఇయా తలుపు తాలా వనక తలుపు తాలా వనక ఇయ్య ఏడవాడారెల్లా ఏడుచుకుంటా బిడ్డ ఇక బిడ్డ ఎల్లి వచ్చి మన మీద వాడి నా వరావే అవ్వో నాన్న రా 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 నీ బిడ్డ నచ్చిన అవ్వా అవ్వా నీ బిడ్డ నచ్చిన బాపు లేచి గురుచుండి నాతోటి ఒకసారి మాట్లాడతావా అని ఒక్కొక్క మాటైనా అల్లించుకుంటా మన బిడ్డలేడితే నాలో ఆడపిల్లల కన్నీళ్ళు మన ఎలా మీద పడితే సచ్చినా మన జీవి స్వర్గమందు నాదా గాబాకి నాదా మనకు లేకపాయే నాదా.
బామా
ఒక్క తల్లి కడుపుల 10 మంది కొడుకులు పుట్టినా అవ్వ ప్రాణం వేన అయ్య ప్రాణం వేయినా ఆ మూల కొగలు ఈ మూల కొగలు గురుచుండి రెండు గాళ్ళ సందన తలపెట్టుకోను నాలుగు గీతలు గీతలు గాని మోగోడు గొల్లెత్తి ఎడవాడయ్యా. అదే ఆడవిల్లాలెడితే అందరు ఎడతారు నాదా. దేవి ఆడవిల్ల చూడు హైమవతి దేవి నాద మన గర్భస్థాన కొడుకులు బిడ్డలు లేకపాయేనయ్యా. గొడ్డు వాళ్ళ భాగ్యము గోడ పునాదుల పాలు దాసుకున్న దైవము ధరణి దేవత పాలు మిగిలిన దైవం ఉంటేనే ఇవన్నీ మేడల మిద్దెల పాలే. ఆవులు గోవులుంటే పాలు వల్ల పాలు నాదా. మొగోన్ని గొడ్డోడు గొడ్డోడు అని ఎవ్వలనరు. ఆడది బొంద మోతది కానీ గొడ్డు నింద ఏ ఆడది మొయ్యలేదు.
మరి ఇప్పుడు ఏమంటాను చెప్పు.
మనం 60 ఏళ్ళకెచ్చు 70 ఏళ్లకు తచ్చున్నావు. భగవంతుని భజనలు వేసి కొడుకుల బిడ్డల ఫలం తెచ్చుకుందామయ్యా.
అన్నే ఉండు, నేను చెప్తా. పూజకు పోదామా? పూజకు నేను రమ్మంటే రాను, కానీ ఇప్పుడు చెప్పేటోడు ఉండగానే చెడిపోతారు లోకం. ఎందుకు అంటే నేను నీ ఎంబడి వస్తే రాజ్యం దేశం ఆగం అవుతుంది. ఇక మన ఇప్పటికే ఇక్కడ ఆగం ఆగం అవుతుంది సిరిసేడంతా.
ఇప్పటికే ఆగమైంది ఈడ.
అంతే.
ఇక మన ఇంట్లో దాసి ఉన్నది,
నల్లబండి
దాసి గారు తీసుకొని
ఈ దాసి పూలవతిని తీసుకొని పో. ఏ పూలవతి భార్య ఎంబడి పోవే.
సరేనయ్యా పోతా పావా.
ఎక్కడ పూజ చేసినా అక్కడికి పో.
అత్తవా న్యాయపడతావా?
అత్తనమ్మా అత్త.
పోయిందే పోవాలా?
అమ్ముండా నా మొగని ఇంటికా ఉండు నువ్వు అత్తనంట, నువ్వు గిట్ల అత్తనే మంచిగుంటా.
ఓ
అదే
కాదమ్మా, నీ భర్త ఇక్కడ సిరిసేడు ఊరంతా తెల్లారిదాకా రాజమేళాలు కాబట్టి నేను నీతో అత్త పైగా నువ్వు మొక్కు కాడ మొక్కుతా, నువ్వు సంతాన
నువ్వు మునుగు.
నీ భయం కాకుండా నువ్వు అయితే మొక్కేది లంజముండ.
నీకు భయం కాకుండా అంతే. నువ్వు మొక్కున్న కాడ మొక్కుతా, నీకు దబ్బన జంగమయ్యే సంతాన బలం ఇచ్చినప్పుడు నేను సోరు నడుకుని అత్తపా.
నేను బయటకు
వారేవా నువ్వు కూడా
నేను సో ఆడుకుంటాను
నీ బాధనైతే నీకు అగ్గిదలుగా కరకపల్లి కాడి బొత్తులు ఇత్తులు కనిపించిందట్టు.
నీ తాడు దెబ్బ నీ బాడక వాళ్ళు.
సరేనయ్యా, ఇక పూజలకెళ్ళి పోదామని భార్య భర్తలయ్యినా ఆగో నాదా నువ్వు ఇంటికాడుండు దాసోళ్ళ తీసుకొని పూజలకెళ్ళిపోతున్నాడు. దాసోళ్ళు ఎమ్మడి పెట్టుకొని ఆ తల్లి చూడు హైమవతి దేవి పూజలకు బయలుదేర పట్టనే అమ్మా. ఇంట్లోకెళ్ళి ఆ తల్లి దాసోళ్ళ తీసుకొని ఆడవిల్లా చూడవే బాలరోగా హైమవతి, అడవిల్ల చూడాలే బాలరోగా హైమవతి, హైమవతి చూడావు బాలబైలు వెళ్ళినది, వాడాలు ఎల్లేరా వారి వేడాలు ఎల్లేరా, ఊరంటూ వాసేనా ఉల్లి తోటాలు ఎల్లేనా, మలంటూ వాసేనా మాయమ్మ, మలంటూ వాసేనా మల్లె తోటాలు ఎల్లేనా, ఎక్కరాని కొండాలే ఎక్కిపోతాయున్నది,
ఎక్కడాని కొండలే ఎక్కిపోతా ఉన్నది,
దిగరాని కొండాలే మాయమ్మ, అమ్మ దిగరాని కొండాలో దిగిపోతాయున్నది,
ఎక్కడాని కొండలే దిగిపోతా ఉన్నది,
ఊరుతో వాలిసేనా అడవితో వాటేనా
ఉత్తవాలిస్తేనా అడవితోవాలంటేనా
అమ్మమ్మ. అడవిలోకి వెళ్ళి ఆ తల్లి హైమవతి వస్తుంటే తెల్లగున్న రౌతులు చూసి దేవుడా అని మొక్కుతుంది, నల్లగున్న రౌతులు చూసి నల్లించి పొయ్యలు ఎత్తున్నదమ్మా. అమ్మా పచ్చాని వృక్షాన్ని పందిరేసి
పద్రాని రుక్కని పదిలేసి నవ్వుతాది,
ఢిల్లీ దాకా నోవేనా ఢిల్లీ స్తంభాలేసేనా,
ఇదిదాకా
కాశీ దాకా నోవేనా కై ముద్ద కలిపేనా,
కనుదాకా కైముద్దా గడిపేనా,
వెయ్యి దాకా నోవేనా లరలా లరలా లరలో అమ్మా పెయ్యదాకా నోవేనా పెయ్యకాలు కడిగేనా.
పెయ్యదాకా పెయ్యకాలు గడిగేనా,
మరి అటువంటి మొండన్న పచ్చ ఆయుధములు ఆయుధం కలుపుతుంది నాకు. అమ్మ కరలోన దేవుడే కలయ పాపాయనా.
కలలోన దేవుడే కలయప్ప పాయేనా,
అమ్మ అరే కలలో నా దేవుడు కలయప్ప
కలలోన దేవుడే కలయప్ప పాయేనా.
అటువంటి ఆ తల్లి అడవిలోకి వెళ్ళి అంటే గుడి లేని కాడ గుడి కట్టి తంది, బడి లేని కాడ బడి కట్టి తంది, గంటలు లేని గుళ్ళల్లో గంటలు కొని కడుతున్నదమ్మా. అచ్చగల్ల ఉచ్చగల్ల ఉద్యోగులకు సన్నాసులు పరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నది, ధర్మాలు పెడుతున్నదమ్మా. అమ్మ దానములు ఎత్తాది, ధర్మములు ఎత్తాది, ఎన్ని దానాలు వేసినా ఎన్ని ధర్మాలు వేసినా ఏ దానం అడ్డు పడతలేదు, ఏ ధర్మం అడ్డు పడతలేదమ్మా. అయ్యయ్యో నేను గిన్ని దేవతల పూజలు చేసిన మునిగని గుండము లేదు, మొక్కలు దేవుడు ఏడు చెయ్యని పూజలు లేవు. నాకు ఏ దేవుడు రాకపాయే ఫలమోడి కట్టలేదు. నా పుడికే పాడవాడు. అందుకే అంటారు, తాగే బావుల్ల మన్ను పోసిన తినే ఇత్తారు తీసి వేసున్నా, పెరిగే పిల్లగల నెత్తులు కొట్టినా, గుమ్మలో ఉండి చల్లి వేసి గూలు దొంగలించిన్నా. అమ్మా హత్తకుందా దూరమే వాళ్ళు వస్తాయి ఉన్నారు.
ఉన్నారు.
బిల్లి బిత్తిరి ఆయుధం ఓరావా మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతుంది, దామరండి ప్రాంతంలో ధరణ మీద పెడితే బొక్కుల్లో బొక్కులు మారు బొక్కులు పడుతున్నాయి. నా భర్త రాకపాయే, నాకు ఏ దేవుడు పరమోడి కట్టలేడు. నా భర్త నాయమ్మడున్న మంచి ఉండు, దాసుల్లో తీసుకుని నేను పూజల గంట వచ్చినాని, నేను ఏ బాయిలు అన్నవాడి నా ప్రాణం తీసుకుంటానా అని. ఆడపుడికే పాడపుడికి అంటారు. నేను అటువంటి ఇంటికి ఆడికెళ్ళి రాంగ దాన ధర్మం తీసుకొచ్చిన, తినచ్చిన వారికి అన్నం పెట్టినా, తినరాని వారి గుట్ట నూకలిచ్చిన, ఊర విసుగులు దానం పెట్టిన, శివులకు పంచదార పోసిన, మరి తెచ్చిన అటువంటి దాన ధర్మం ఒడిసిపోయింది, ముళ్ళ ఒడిసిపోయింది, ఒళ్ళు జానైపోయే. నేను అటు చేతులతోటినే ఇంటికి ఎట్లా పోదును? ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకొని, ఏ బండ కన్నా గుద్దుకొని, ఏ బాయిలన్నా పడి నా ప్రాణం తీసుకుంటానా అని. అమ్మా పడవిలా వాళ్ళు వస్తాయి ఉన్నారు, వాళ్ళు వచ్చేట వల్ల అక్కడేమీ ఉన్నది. ఎర్ర ఎర్రని గుల్లూరా లలలా లలలా లలలో అమ్మ ఎర్ర ఎర్రని గుల్లూరా గుడి ఉన్న బేటికి తల్లి రానే వస్తాది. అచ్చమల్ల నిచ్చమల్ల బొడ్డు పోసంగి సర్వ సంపంగి దేవ గన్నేరు పూలు పట్టుకొని ధనాధనుకుని వేడికి వస్తున్నదమ్మా. ధనాధనం అంటే గుడి వేడికి వచ్చే వరకు పాడబడ్డ గుడిలోనా పిట్టలుగా ఉసి బిక్కల వంటి కాకులకు ఉసిగాళ్ళ వంటి ఎండు తట్ట బంగారు పారబట్టి గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి గుడి వంత వరకు వచ్చి రంగవెల్లి ముగ్గులు సింగవెల్లి ముగ్గులేసి అరే రే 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 సంధి సంగమయ్య ఎక్కడ ఉన్నావు? అన్నం ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇవ్వు, పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకు ఇవ్వు? నారు పోస్తోడు నీరు పోతాడు, నీరు పోస్తోడు నారు పోతాడు, కోటి రిస్టోడు వాటర్ ఇస్తాడాట. నేను అన్ని దేవుళ్ళ పూజలు చేసి నీ గుడి వేటికి వచ్చిన నాకు అటువంటి కొడుకుల బిడ్డల ఫలమిత్తు ఇంటికి పోతా, లేకపోతే ఇదే గుల్లల్లయ్య నా ప్రాణం దాలిస్తానా అని. అమ్మ పాదల్లా పబ్బాది పబ్బదల్లా వట్టేరా తల్లి ఐదెల్లా హారతిరా మాయమ్మ. అమ్మ ఐదెల్లా హారతి హారతులు వట్టేరా. అలలలలలలలలలల మాయమ్మ సుందర గుల్లల్లాంగో ఓ అమ్మా. సుందర గుల్ల శుద్ధి పెట్టింది, గంధాన గుల్ల గాలింపు వేసింది. ఓ అయ్యవో జంగమయ్యా, అయ్యా పరమాత్ముడా, నీ గంపంత కంటిలోన ఎర్ర జీవలంతా మేం కనబడతలేమా? అయ్య మునగన గుండము లేదు, మొక్కలు దేవుడు లేడు, చెయ్యని పూయలు లేవు, తిరిగి తిరిగి వశకాంతరమై వచ్చి గుళ్ళ పూయలు ఎత్తున్నామయ్యా. మాకు కొడుకుల బిడ్డల ఫలమిత్తనం ఇంటికి పోతాం, లేకపోతే ఇదే గుళ్ళల్లో మా ప్రాణం దాలిస్తామా అని వా తల్లి పూయలు ఎత్తంది ఐమవతి. కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా,
అయ్యో
నీ విరిసి విరియని ఓ సిన్నవ్వ కన్నుల వాచలు నీ రకాల కామందులకే బలి అయిపోయావా. ఐదల్ల 40 మొన్నన పచ్చావా, ముందర పచ్చావా, మౌన పచ్చ మునగ పచ్చ పొత్తుల పచ్చావా?
కామందులకే బలి అయిపోయావా?
యముల వాడలో వెలిసిన రాజన్న, నీ అండ దండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కోడమొక్కులు నీకు తెచ్చుమయ్యా.
కామందులకే బలి అయిపోయావా?
అయ్యో కొండగట్టులో వెలిసిన హంజన్న, నీ అండా దండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కొని తెత్తిమయ్యా.
కర్మభూమిలో పూసిన ఓ పువ్వా,
నీ బాంచను దేవుడా రాయసుడా భగవంతా నీ బాంచను నీ కాలు మొక్కుతా
తిరిగి పోతినవ్వ కన్నుల ఆశలు నీరై కార్య కామందులకే బలి అయిపోయావా.
అయ్యో హైల ఓలిలో వెలిసిన హైలన్నా, నీ అండా దండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు నీకు తెత్తుమయ్యా.
కైలవానిలో వెలసిన ఓ పువ్వా,
తండ్రి నీ బాంచను దేవుడా
తిరిగి పోతినవ్వ కన్నుల ఆశలు నీరై కార్య కామందులకే బలి అయిపోయావా.
అయ్యో కౌర వెల్లిలో వెలిసిన కౌరన్నా,
లగ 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 దంచుకోలయ్యా.
నీ అండా దండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కుండ బోనము గండ దీపము కూరమీసము నీకు తెత్తిమయ్యా.
ఏయ్ కర్మభూమిలో పూసిన ఓ పువ్వా,
తండ్రి బాంచను కొమరయ్య దేవుడా జ్యోతి దేవుడా నీ బాంచను నీ కాలు మొక్కుతా
తిరిగి పోతినవ్వ కన్నుల ఆశలు నీరై కార్య కామందులకే బలి అయిపోయావా.
బియ్యం లేదు, బియ్యం లేదు.
తండ్రి నీ బాంచను దేవుడా రాయసుడా నీ బాంచను నీ కాలు మొక్కుతా తండ్రి నీ బాంచను భగవంతా నీ బాంచను నీ కాలు మొక్కుతా తండ్రి నీ బాంచను
ఇయ్యా మరి మొక్కదేమే దీని కళ్ళు మంట. నా భర్త అందుకు ఇది తెలియపు, ఇంకా నా భర్త అందుకు ఇది వచ్చింది గుయ్యం. మొక్కదేమే మొక్కదేమే.
తండ్రి అవ్వా నీ బాంచని దేవుడా శంకరా నారాయణ భగవంతా ఎక్కడ నువ్వు తండ్రి నీ బాంచను నీ కాలు మొక్కుతా. ఇకనన్నా నా
నీకు ఇవ్వాలి.
మొర మొర
మొర్ర నీకు ధాన్యం అయితే లేదా తండ్రి నీ బాంచను నీ కాలు మొక్కు.
ధాన్యం అవుతుంది.
ఇక చూడు తండ్రి నీ బాంచను తెల్లారిదాకా ఎంత ఉన్నదో నా కోసం.
అబ్బా అబ్బా, పొరిదండాలు పొరిదండాలు పెడతారు కదా.
ఇగో ఏం చేయాలి తండ్రి నీ
మేడారంలో వెలిసిన సమ్మవ్వా, నీ అన్నా దండ మాకుండాలని పువ్వులు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు ఎత్తు బెల్లములు ఎదురు యాటలు ఎన్నో తెత్తీమా.
ఏ కర్మభూమిలో పూసిన ఓ పువ్వా,
తండ్రి నీ బాంచను భగవంతా
తిరిగి పోతినవ్వ కన్నుల ఆశలు నీరై కార్య కామందులకే బలి అయిపోయావా.
ఆ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా.
ఓరి ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా.
కూడా
పువ్వుకు రంగులు ఉన్నాయి గాని పూజకు రంగులు ఉన్నాయా?
పువ్వుకు రంగు ఉన్నాయి కానీ పూజకు రంగులున్నాయా?
పువ్వు లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
పువ్వు లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ.
ఆవుకు రంగులు ఉన్నాయి గాని పాలకు రంగులు ఉన్నాయా?
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవు లాంటిదే నీ ఆత్మ, ఆవు పాల లాంటిదే పరమాత్మ.
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
కోడికి రంగులు ఉన్నాయి గాని కోడి గుడ్డుకు రంగులు ఉన్నాయా?
కోడికి రంగులు ఉన్నాయి కానీ కోడి గుడ్డుకు రంగులు ఉన్నాయా?
కోడి లాంటిదే నీ ఆత్మ, కోడి గుడ్డు లాంటిదే పరమాత్మ.
కోడి లాంటిదే నీ ఆత్మ, కొడి గుడ్డు లాంటిదే పరమాత్మ.
మనిషికి రంగులు ఉన్నాయి కానీ మనసుకు రంగులు ఉన్నాయా?
లేవు లేవు తండ్రి నీ బాధ్యత దేవుడా.
మనిషికి రంగులు ఉన్నాయి కానీ మనసుకు రంగులు ఉన్నాయా?
మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
ఏటికి వంకాలు ఉన్నాయి కానీ నీటికి వంకాలు ఉన్నాయా?
ఏటికి వంకలు ఉన్నాయి కనుక నీటికి వంకాలున్నాయా?
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవుకు రంగులు ఉన్నాయి కానీ పాలకు రంగులు ఉన్నాయా?
ఆవు లాంటిదే నీ ఆత్మ, ఆవు పాల లాంటిదే పరమాత్మ.
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పాయి మా పరమేశ్వర మహేశ్వర గలల కంఠమాల గంగాధర అన్ని దేవతల పూజలు చేసి నీ గుడి వేడికి వచ్చి నీ గుడిలోన పూజలు చేస్తున్నావయ్యా. మాకు కొడుకుల బిడ్డల ఫలం ఎత్తులో ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుళ్ళల్లో మా ప్రాణము దాలిస్తామా అని భార్య భర్త అటువంటి ఆ తల్లి హైమవతి కాదు దేవి దేవి దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని పాడబడ్డ గుళ్ళల్ల పూజలు వేయబట్టే హైమవతి.
అరే రే ఆనాడు వనగదుడు భార్య దంపతులు అనగా మరి గుడిలోన వనగదుడు 3 ఏళ్ళ 21 రోజులు పూజేస్తున్నారు. వాళ్ళ కన్నీరు ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎండికొండ కైలాసం లోపల శంకరునికి మళ్ళీ వందిరాదేవో. అరే రే రే 66 గొట్ల అందుకనాలు 33 గొట్ల దేవగణాలు సూర్యుడు చంద్రగంగ యొక్క సుత 33 గొట్ల దేవతలల్లా మైసాచి మండపంలో కూర్చున్న దేవ దంగమయ్య మీద డల్లు అని వర్షం కురిసిందట. అరే తమ్ముడా బ్రహ్మదేవా, తమ్ముడా విష్ణుదేవా, ఏగని గంటలు ఏగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, నాగన్న బుసులు కొట్టింది, అందిలెంకలేస్తున్నది.
అన్నయ్య
ఇది అన్నమున్న కన్నీరు, అన్నము లేని కన్నీరు, అడ్డి గుడ్డురాలు పుట్టి కొట్టురాలు 33 లక్షల పక్షి ఆనవ మాధవనం ఎవరి కన్నీరు కావచ్చు ఏర్పాటు చేయమన్నప్పుడు
అన్నా అన్నయ్య కొమ్ములు ముందుగా పుట్టినాయి, చెవులు ముందుగా పుట్టినాయి అన్న.
ఓహో కొమ్ములు ముదారా చెవులు ముదారా అంటావు తమ్ముడా. కొమ్ములే ముదాలు పుడతాయి తమ్ముడా, చెవులే ముదాలు పుడతాయి.
ఎంత చెవులు కొమ్ములైనా వెనక సీలు కుడతాయి, చెవులు చెవులు ముందుగా కుడతాయి అంటున్నావా అన్నా?
అవునవును.
ఇప్పుడు చెవులు అటువంటి నువ్వు, కొమ్ములు అటువంటి వాళ్ళ మేము, నీకంటే ఎక్కువ మాకేం తెలుస్తుంది అన్నా?
అంతేనా? ఆనాడు భగవంతుడు వనగదుడు వరిచేతులు అంజన వేసి అచ్చే లోకాలు ఏర్పాటు చేస్తున్నాడే. అచ్చేడు లోకాలు ఏర్పాటు చేసే వరకల్లా ఇక్కడికి దగ్గర చంద్రసేన నగరమైన రాజు నందివర్ధన రాజు, నందివర్ధన రాజు భార్య హైమావతి దేవి.
వాళ్ళకు ఎడ్లు ఎడందులు గొల్లలు గొప్పరాలు మక్కలు మన్యాలు ఎండి బంగారం ఇవ్వకుండా పదార్థం ఉన్నది.
గాలి
కానీ గర్భాన పిల్లలు లేరు, గర్భాన పిల్లలు లేరు. కాబట్టి ఈ క్షణము లోపల పోయి వాళ్ళకు సంతానం ఇచ్చి రావాలి. మరి ఇప్పటికప్పటికి అన్నారు, భగవంతులు లేని భక్తులు లేరు, భక్తులతోనే భగవంతుడు, భక్తులకే భగవంతుడు దాసై తిరుగును అన్నారు. మరి భక్తులు లేని భగవంతులు లేరు, భగవంతులు లేని భక్తులు లేరు. ఈ క్షణము లోపల పోతానని చెప్పి ఆ తల్లి గర్భాన చూడు ఎవరు పుట్టేది అని ఒకసారి చూసినాడే. ఆ తల్లి గర్భాన ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టే ప్రాప్తం ఉన్నది. ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టే ప్రాప్తం ఉన్నది కదా. 82 కోట్ల జీవులలో చేయి ఒక్క 3 జీవులు తీసుకున్నాడే. 3 జీవులు తీసుకొని అంగూర పొలం లోపల దాపం చేసుకొని అగో భగవంతుడు మనగా చూడు అటువంటి ఒకరి శివదోళ్ళు ధర్మించుకున్నాడే. ఆ శివదోళ్ళు ధర్మించుకున్నాడట. ఎడవ సంకేశుడు ఏదో మట్టి ఎండు దూరే కుడి సంకేశుడు పందు మట్టి పై దూరే వికార శూలాలు దేవుడి చక్కని సంగమయ్య. అటువంటి ఒక్కనేమి నంది పిల్ల నాగన్న పిల్ల అయ్యతోని ఐద్యుల గల్లవాడు చూడవమ్మ. మరి భగవంతుడు మనగా చూడు నంది మీద కొలువు దేవి అటువంటి భూలోక నగరం వెళ్ళిపోదామన్నాడేమో. అరే విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన కొన్ని మట్టి బొమ్మలాట, ఇన్ని మాయ బొమ్మలంట. అరే విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన కొన్ని మట్టి బొమ్మలంట, ఇన్ని మాయ బొమ్మలంట.
మట్టి బొమ్మలంట, మాయ బొమ్మలంట.
అయ్యో కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని కొంతముల ఓకే, మనసా కొంతముల ఓకే. యములో నచ్చి తోలుక పొంగ కొడుకులు రారంట, నీకు బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కందములో మనస కందములో
చేతుల బెల్లం ఉన్నంత చేపే కాకి మలగవంట, కాకి మలగవంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారి అంట, మళ్ళా అయ్యవా కుంపడంట.
చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగవంట, కాకి బలగవంట. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు అంట, మనకు ఎవరు కుంపడంట.
అయ్యో 12 కిటికీల నవధాన్యాలు పాట పాడుకుంటా అత్తం పాదైపోదాం పాదదారమ్మని అంట, మళ్ళా అయ్యవాలోని అంట.
నిన్నటి కిరికల నవధాన్యాల పాట పాడుకుంటా, శివ పాట పాడుకుంటా, అత్తం పైర పోదం పదర తానమ్మట తరుమని అంట.
గానాడు వనగదుడు భగవంతుడు అటువంటి నంది మీద కూర్చుండి మరి అటువంటి ఒక్కడి భూలోక నగరం చేరవత్త ఉన్నాడే.
భూలోక నగరం.